సో EAMCET Options మనకు 18th వరకు ఉన్నాయి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో. అయితే చాలామంది వరకు ఆప్షన్స్ ఇప్పటికే పెట్టి ఉంటారు. ఎవరైనా మంచి కాలేజీలోనే సీట్ రావాలనుకుంటారు. మొదట ఎవరైనా ఆప్షన్స్ ఎలా పెడతారు చూడండి. ఎవరైనా ఫస్ట్ యూనివర్సిటీస్ పెడతారు. సీటు లక్ష వచ్చినా కానీ యూనివర్సిటీస్ పెడతారు. తప్పైతే ఏం కాదు, పెట్టచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ పెట్టచ్చు, 10, 20 అనేది లేదు, నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ పెట్టచ్చు. బట్ ఒక్కటి గమనించాలి, మనం ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఈ కాలేజ్లో నాకు సీట్ వస్తే నేను కంపల్సరీ వెళ్ళాలి అనుకుంటే మాత్రమే ఆ కాలేజీలో పెట్టేసేయండి. ఫస్ట్ ప్రైమరీగా పెట్టేస్తాం ఒక 10 కాలేజీలు. ఆ 10 కాలేజీల్లో నువ్వు నీకు నచ్చినటువంటి బ్రాంచ్లో ఆప్షన్స్ వరుసగా ఒక ఆర్డర్లో పెట్టేస్తాం. నీ ర్యాంకు ఒకవేళ ఎక్కువ అయితే ఆ 10 కాలేజీలతో పాటు రిమైనింగ్ నెక్స్ట్ నువ్వు ఒకవేళ ఆ కాలేజీలో చూద్దాం తర్వాత అనుకునే కాలేజీ కూడా నువ్వు పెట్టచ్చు. ఎందుకంటే ఆ 10 కాలేజెస్ ప్రైమరీగా నువ్వు అనుకున్నటువంటి కాలేజీ సీట్ రాకపోతే నువ్వు అవి మాత్రమే పెడితే ఈ నీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు అని చెప్తుంది ఒకవేళ నీ ర్యాంక్ ఎక్కువైతే. కాబట్టి నువ్వు ఎక్కువ ఆప్షన్స్ పెట్టడం వలన తర్వాత ఏదో కాలేజీలో సీట్ వస్తే నువ్వు ఆ కాలేజీలో నువ్వు మళ్ళీ ఎంక్వైరీ చేసుకుని ఒకవేళ నీకు బాగా నచ్చితే ఆ కాలేజ్ జాయిన్ అవ్వచ్చు, లేదంటే అవాయిడ్ చేయవచ్చు, సెకండ్ కౌన్సిలింగ్ వెళ్ళొచ్చు. Don't worry. But ఏంటంటే నీవు అనుకున్నటువంటి కాలేజీలో నీకు నచ్చినటువంటి బ్రాంచ్ ఏదైనా కానీ, CSE కానీ, CSE core కానీ, లేదంటే ఈసీఈ కానీ, లేదంటే ఎనీ బ్రాంచ్ నీకు కావాలనుకుంటే నువ్వు పెట్టవలసినటువంటి ఆప్షన్స్ ఒక ఆర్డర్లో పెట్టాల్సి ఉంటుంది. మొదటగా ప్రతి ఒక్కరికి చెప్పవలసిన విషయం ఏదంటే, ర్యాంకు 10,000 వచ్చినా, 50,000 వచ్చినా, లక్ష వచ్చినా మీరు మొదట అబ్జర్వ్ చేయాల్సింది, మొదట ఇక్కడ మీ లోకల్లో మంచి కాలేజెస్ ఏది ఉన్నాయని ఫస్ట్ యూనివర్సిటీస్ ఇవ్వండి. మొదట ఫస్ట్ వన్ ఏంటంటే యూనివర్సిటీస్. మీ ర్యాంక్ అవుట్ ఆఫ్ ఏదైనా కానీ ఫస్ట్ యూనివర్సిటీస్. సెకండ్ వన్ ఏంటంటే లోకల్ కాలేజెస్లో బెస్ట్ కాలేజెస్ ఏమున్నాయి, బెస్ట్ వేస్ట్ కాదు, only best college, average college అని కూడా కాదు, బెస్ట్ కాలేజెస్. లోకల్ కాలేజీలో బెస్ట్ కాలేజెస్ ఉంటే కనుక మీరు లోకల్ అంటే లోకల్ డిస్టిక్లో బెస్ట్ కాలేజెస్ ఉంటే చూడండి, ట్రై చేయండి, ఓకేనా. తర్వాత వచ్చేసి థర్డ్ వన్, అదర్ డిస్టిక్లో బెస్ట్ కాలేజెస్ చూడండి. తర్వాత అదర్ కాలేజెస్లో బెస్ట్ కాలేజెస్ చూడండి. తర్వాత నెక్స్ట్ లోకల్లో యావరేజ్ కాలేజెస్ చూడండి. లోకల్లో యావరేజెస్ కాలేజెస్, ఆ కాలేజ్ వచ్చినా వెళ్ళగలుగుతారంటే లోకల్లో యావరేజ్ కాలేజ్ చూడండి.
సో తర్వాత నీ ఇష్టం, నువ్వు ఫిఫ్త్ ఆప్షన్ పెట్టేటప్పుడు ఇవన్నీ తర్వాత నెక్స్ట్ ఏదో కాలేజెస్ అనేసి అన్నీ పెట్టేసావు అనుకో, నువ్వు ఆ కాలేజ్ పోయేటి కంటే పెట్టేసింది, Options లేదు, లేకుంటే లేదు. నువ్వు ఒక కాలేజీ ABC అనే ఒక కాలేజ్ ఉంది, దాంట్లో సిఎస్సి పెట్టేసింటావు, నీ ర్యాంకు 45,000 అనుకున్నావు, 45,000. ఈ కాలేజీలో సిఎస్సి ఓన్లీ 14,000కి కట్ ఆఫ్ అయిపోయి ఉంటుంది. ఎప్పుడు? 2024లో. ఆ కాలేజ్ రాదు, రాకపోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి XYZ అని ఇంకో కాలేజ్ తీసుకుంటావు, ఆ కాలేజీలో ఓన్లీ సిఎస్సి పెట్టుకుంటావు. ఆ కాలేజీలో last year cut off only 8,000కే ఉంటుంది. అండ్ నెక్స్ట్ BCD అని ఇంకో కాలేజీ తీసుకుంటావు, ఆ కాలేజ్ సిఎస్సి పెట్టేసి ఉంటావు, ఆ కాలేజ్ సిఎస్సి పెట్టేసి ఉంటావు. ఆ కాలేజీలో last year cut off 25,000 వరకు ఉంటుంది, బట్ నీ ర్యాంక్ 45,000. సో నెక్స్ట్ ఇంకో కాలేజీ CDE అనే కాలేజీ పెట్టింటావు, దాంతో ఒక సిఎస్సి మాత్రమే పెట్టేసి ఉంటావు. ఆ కాలేజీలో ఓన్లీ 20,000 వరకే ఉంటుంది. సో ఈ కాలేజెస్ నాకు చాలు, నేను వెళ్తే ఈ కాలేజీకి వెళ్తాను, నేను తీసుకుంటే సిఎస్సినే తీసుకుంటానని కూర్చొని ఫస్ట్ పేజ్ కౌన్సిలింగ్లో పెడితే మాత్రం నీకు సిఎస్సి కాదు కదా, నువ్వు పెట్టినటువంటి ఏ దాంతో నీకు సీట్ రాదు. అనలైజ్ చేయాలి, నా ర్యాంక్ ఎంత, నాకు కాలేజెస్లో ఈ కాలేజీలో సీటు వస్తుందా రాదా. ముఖ్యంగా మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ కాలేజీలు పెట్టద్దని నేను చెప్పడం లేదు, మీరు కోరుకోవడంలో తప్పులేదు. కాలేజెస్ పెట్టాలి, కంపల్సరీ పెట్టాలి, Options పెట్టాలి. ఒకవేళ రావచ్చేమో, Options ఉండొచ్చేమో, సెకండ్ కౌన్సిలింగ్ అయినా రావచ్చేమో. సో కాలేజెస్ పెట్టాలి. తర్వాత నెక్స్ట్ కూడా, నెక్స్ట్ ఉన్నటువంటి కాలేజ్ నీకు 45 ర్యాంక్ అంటారు దాదాపు 30 నుంచి ఏ కాలేజీనా 30 నుంచి 30,000 నుంచి 35,000 ఆ రేంజ్లో ఉన్నటువంటి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఉన్నటువంటి కాలేజీలో కానీ సీటు వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు ఇదంతా ఎలా జరుగుతుందంటే బ్రాంచ్ డిమాండ్ని బేస్ చేసుకో. ఇప్పుడు ఉదాహరణకి AIML branch ఉందనుకున్నాం. AML ఆ బ్రాంచ్ మొదట కొత్తలో వచ్చినప్పుడు 1,50,000 వచ్చినా కూడా వచ్చే ఛాన్స్ ఉండేది. సో ఇప్పుడు ఆ బ్రాంచ్కి సిఎస్సి కన్నా ముందు అయిపోయే ఛాన్స్ కూడా ఉన్నాయి. సిఎస్సి బ్రాంచ్ యావరేజ్గా 25,000 ర్యాంకు వస్తే కంపల్సరీ అనుకునే వాళ్ళము. ఇప్పుడు సిఎస్సి బ్రాంచ్ కన్నా ఏ బ్రాంచ్కి ఎక్కువ మంది తీసుకుంటారు కాబట్టి సిఎస్సి బ్రాంచ్ 40,000 50,000 వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈసీ బ్రాంచ్ గతంలో సిఎస్సి కన్నా ముందు 14,000 15,000కి క్లోజ్ అయ్యేది ఏ బెస్ట్ కాలేజెస్లో. ఎగ్జాంపుల్గా ఒక బెస్ట్ కాలేజ్ సంబంధించి చెప్తున్నాను. అలాంటిది ఆ ఈసీఈ ఇప్పుడు 80,000 వరకు రీచ్ అవుతుంది. సో మీరు ఎటువంటి ప్యానిక్ అవసరం లేదు, అందరు పెట్టచ్చు. ఆప్షన్స్ పెట్టకూడదని నేను చెప్పలేదు, పెట్టాలి. But only 3 or 4 options మాత్రం పెట్టేసి, లేదంటే 10 కాలేజీలు 10 ఆప్షన్లు పెడుతున్నాయి, 20 ఆప్షన్లు పెట్టాను ఇబ్బంది లేదంటారు. ఆ 20 ఏముంటాయంటే యూనివర్సిటీస్ ఉంటాయి, ఆ 20 ఆప్షన్లు యూనివర్సిటీస్ ఉంటాయి, మిగతా కాలేజీలు పెట్టింటారు, ఎట్లా వస్తుంది? ఛాన్స్ ఉండదు. సో మీరు best universities, best colleges and average colleges అనేది మీరు ఆర్డర్ వైజ్ మీరు పెట్టేసుకోండి, ఆప్షన్స్ పెట్టండి. నేను ఖచ్చితంగా ఈ కాలేజీలో సీట్ వచ్చినా పోను అనే కాలేజీలో మీరు దాని జోలికి వెళ్ళకండి. సరే చూద్దాం, ఈ కాలేజీ పెడతాను, వస్తే కనుక నేను వెళ్తాను, నాకు అనుకూలంగా ఉంటే వెళ్తాను, కొంచెం దూరమైనా పర్లేదు అంటే ఆప్షన్స్ లాస్ట్లో ఇచ్చేసేయండి. ఆ విధంగా మీరు తీసుకున్నారంటే మీకు సిఎస్ అయినా వచ్చే అవకాశం అయితే కంపల్సరీ ఉంటుంది. Don't worry. ఎటువంటి ర్యాంక్ వచ్చినా, లక్ష వచ్చినా కూడా కొన్ని కాలేజీలో సిఎస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మీరు ఆప్షన్స్ అనేది ఆర్డర్గా పెట్టుకోండి. ఫస్ట్ బెస్ట్ కాలేజెస్, తర్వాత యావరేజ్ కాలేజెస్. మరి బెస్ట్ కాలేజ్ అని ఎట్లా ఐడెంటిఫై చేస్తాం, యావరేజ్ కాలేజ్ ఎట్లా అంటాం? బెస్ట్ కాలేజ్ అని ఏ విధంగా చెప్తామంటే previous year cut off base చేసుకొని ఎవరైతే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో దాని మీద, ఆ కాలేజ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి అది ఆ కాలేజీ 10,000కి 20,000కు స్టాప్ అయిపోతుంది. సో వాడు previous year cut off base చేసుకుని కూడా మీరు చూడొచ్చు. Okay, first one. Second one ఏంటంటే ఆ కాలేజీకి సంబంధించి ఆ బిల్డింగ్స్, ఆ ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయని ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. గూగుల్లో, యూట్యూబ్లో కాదండి, గూగుల్లో సెర్చ్ చేయండి. తర్వాత నెక్స్ట్ వన్, ఆ కాలేజీ సంబంధించి మీకు దగ్గరలో అయితే కనుక మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ కనుక్కొని ఆ కాలేజీకి సంబంధించి ఏం కనుక్కోవాలి, ఆ కాలేజీలో ఫ్యాకల్టీ పరిస్థితి ఏంటి, అదేవిధంగా కాలేజీలో హాస్టల్ ఫెసిలిటీ ఏ విధంగా ఉంది, ఎడ్యుకేషన్ ఏముంది, ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి. సో ఈ విధంగా మీకు వాటి గురించి మీరు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎంక్వైరీ చేసి మీకు ఇంకా టైం అయితే ఉంది ఆప్షన్స్ కోసం కూడా. మీరు ఆప్షన్స్ మార్చుకోవడానికి కూడా ఒక రోజు టైం ఇచ్చాడు. కాబట్టి ఎక్కువ థింక్ అవ్వద్దు, ఎక్కువ ప్యానిక్ అవ్వద్దు. ఒక్కసారి థింక్ చేసి ఒక్కసారి పేపర్లో ఒక ఆర్డర్ రాసేసి పెట్టేసేయండి. మీరు కరెక్ట్ వేలో ఒక ఆర్డర్ వేలో పెట్టేసినారంటే మీకు ఆన్సర్ అయితే మీకు ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి కాలేజీలో మీరు కోరుకున్నటువంటి బ్రాంచ్లో మీకు ఎంత ర్యాంక్ వచ్చినా కానీ కంపల్సరీ వస్తుంది. Don't panic. Thank you.